శ్రీ మాత్రే నమః. హరికృష్ణ astrologer, Kakinada. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా, మా వాట్సాప్ గ్రూపు కొత్తగా పెట్టాను నిన్నే, లింకు నేను కింద ఇచ్చుంటాను. మీరు దానికి date of birth, timing, place of birth అన్నీ కరెక్ట్గా పెట్టి ప్రశ్న వేస్తే ఒక్క ప్రశ్న మట్టుకే సమాధానం చెప్పగలను. రెండో ప్రశ్నకి ఖచ్చితంగా వెయ్యి రూపాయలు, పూర్తి జాతకానికి వెయ్యి రూపాయలు ప్లే చేయాల్సి ఉంటుంది. ఇప్పటికి చాలామంది జాయిన్ అయ్యారు, కలర్ చూసుకోవచ్చు. చాలామంది చెప్పాను, అందులోనే ఉంది అన్నీని డేటా అంతా. ఇద్దరేం చెప్పించుకున్నారు, ఏంటి ముగ్గురు జాయిన్ అయ్యారు, ఇద్దరు చెప్పించుకున్నారు నిన్న. ఏంటి మా మీ మిగతా వాళ్ళు కూడా జాయిన్ అవుతారని నేను ఆశిస్తున్నా. జాయిన్ అయ్యి ఒక్కొక్క క్వశ్చన్ బట్టి సమాధానం చెప్తా చెప్పగలను. రెండో ప్రశ్నకి వెయ్యి రూపాయలు మీరు పెట్టేసేయాలి పూర్తి జాతకానికి అయితే. ఒక్క ప్రశ్న మట్టుకే ఉచితంగా చెప్పగలను, పూర్తి జాతకానికి వెయ్యి రూపాయలు నాకు ప్లే చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నవమ స్థానంలో గురువు, నవమ స్థానం మొత్తం నాలుగు స్థానాలకి చెప్పేస్తా అన్నిటికి. ఎప్పుడు అష్టమం వరకు చెప్పా, ఇంకా నవమం, దశమం, లాభం, వ్యయం, ఈ నాలుగు స్థానాల గురించి కూడా చెప్పేస్తా ఒకే వీడియోలో. నేను ఒకే వీడియోలో పెట్టేస్తున్నా. నవమ స్థానం అంటే పితృస్థానం, భాగ్యస్థానం అంటారు, అదృష్ట స్థానం, లక్కు, కోణస్థానం అన్నమాట. లక్ష్మీ స్థానాలు ఇవి, ఒకటి ఐదు తొమ్మిది స్థానాలు. నవమ స్థానంలో ఏముంది? తండ్రి గారి గురించి చెప్తుంది. అలాగే హయ్యర్ ఎడ్యుకేషన్, ఎంబీఏ, కలెక్టర్ ఇవన్నీ అవ్వాలంటే హయ్యర్ ఎడ్యుకేషన్ కావాలి. హయ్యర్ ఎడ్యుకేషన్ గురించి చెప్తుంది. విదేశయానం ఇట్లన్నిట్లు కూడా చెప్తుంది. ఏ మీకు గురుగ్రహం ఏంటని చెప్పాను. సాంప్రదాయ జ్యోతిష్యంలో గురుగ్రహం అత్యంత శుభుడు, అత్యంత శుభకరుడు. అదే డిఎన్ఏ అస్ట్రాలజీలో చూసుకుంటే డిఎన్ఏ అస్ట్రాలజీలో చూసుకుంటే గురువు ఏ గ్రహము ఏ నక్షత్రంలో పుడితే ఆ నక్షత్రంలో ఆ నక్షత్రం మీద రాహుకర్మ ఉంటుంది. ఆ నక్షత్రం మీద రాహుకర్మ అనేది ఏ గ్రహం ఏ నక్షత్రం మీద ఉందో ఆ నక్షత్రం మీద ఏ కర్మ అయితే ఉందో ఆ కర్మ రిజిస్ట్రీ అనేది పనిచేస్తుంది. అక్కడ ఆ గ్రహం కాకుండా ఆ గ్రహం యొక్క పుట్టిన నక్షత్రం అనేది ఫలితాలు ఇస్తుంటుంది అన్నమాట. ఆ పుట్టిన నక్షత్రం మీద ఏ క్ర ఏ కర్మ ఉందో ఆ కర్మ మట్టుకే ఫలిత మనకి ఫలితాలు మట్టుకే వస్తుంటాయి ఆ దశల్లో. అయితే ఈ గురువు పుట్టిన నక్షత్రం పుష్యమి, పుష్యమి నక్షత్రం మీద రాహు కర్మ ఉంటుంది. అంటే మీ తండ్రి గారికి రాహు కర్మ ఉంటుంది. అది దానివల్ల మీ తండ్రి గారితో ఇబ్బందులు తప్పవు, ఇబ్బందులు మట్టికి తప్పవు. తండ్రి గారి వల్ల ఇబ్బందులు తప్పవు. తండ్రి గారు మాట వినకపోవడం, తండ్రికి నీకు ఏమీ పడకపోవడం, విభేదాలు రావడం, ఏంటి తండ్రి మిమ్మల్ని మోసగించడం, చివరికి ఆస్తి వేరే వాళ్ళకి పంచడం, ఏంటి వేరే వాళ్ళకి పంచడం, లేకపోతే ఆస్తి తగలేయడం, ఆస్తి ఆస్తినంతా ఏంటి సద్వినియోగపరచకుండా దుర్వినియోగం పెట్టి నాశనం చేయడం, మీకేమీ అంట అంటకుండా చూడడం, ఏంటి విదేశాలకు వెళ్తారు, అక్కడ విదేశాలలో ఏమీ మీకు సంతృప్తి ఉండకపోవడం, అక్కడ ఏదో ట్రబుల్స్ పడడం, ఏంటి అలాగే చదువులో ఆటంకాలు, హయ్యర్ ఎడ్యుకేషన్ చేద్దామంటే దాంట్లో ఆటంకాలు, దాంట్లో ఇబ్బందులు, ఇలాంటివన్నీ ఉంటుంటాయి అన్నమాట పితృస్థానంలో గురువు ఉంటే. అదే దశమంలో గురువు ఉంటే ఉద్యోగ స్థానం, ఉద్యోగంలో ఇబ్బందులు, ఉద్యోగస్తులు తోటి ఉద్యోగస్తులు మీకు మోసం చేయడం, పై అధికారులు మోసం చేయడం, ఏంటి ఆ భావకారకత్వాలన్నీ ఇంకా సర్వనాశనం అయిపోతాయి అన్నమాట గురుడు ఏ భావంలో ఉన్నా సరే. ఉద్యోగులు ఉద్యోగంలో లాసు, ఉద్యోగ ట్రాన్స్ఫర్లు, అధిక ట్రాన్స్ఫర్లు, ఇది నువ్వు నీతి న్యాయంగా పనిచేసినా నీకు కష్టాలు తప్పవు. అది. అలాగే లాభభావం, లాభభావం అంటే లాభం వచ్చినట్టే వచ్చి మళ్ళా ఈ అత్యాశలు కలిగి వేరే దానికి ఖర్చు పెడతావు, అనుభవం లేని పనులకి, అనుభవం లేని బిజినెస్లకి పోవడం వల్ల ఏంటి నీకు వచ్చిన లాభం కూడా మళ్ళా మళ్ళా నాశనం అయిపోతుంది. వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోతుంది అన్నమాట. ఏంటి లాభభావం అంటే ఎలా ఉంటుందంటే, నీకు ఏదో బిజినెస్ చేస్తావు, లాభం వస్తుంది, ఇంకొక ఆశకు పోయి అనుభవం లేని బిజినెస్కి పోతావు, దాంట్లో ఉన్న నీకు వచ్చిన లాభం కాకుండా నీకు సొంత డబ్బులు కూడా పోతాయి అన్నమాట. నీకు ఉన్నదంతా కూడా పోతుంది. లాభభావంలో కూడా గురువు మంచిది కాదు. అంటే లాభభావంలో ఏ గ్రహం ఉండాలంటే రాహు ఉండాలి. రాహు ఉంటేనే, రాహు కానీ అంటే కేతువు కానీ కుజుడు కానీ రవి కానీ ఉండాలి. ఏంటి లాభంలో, లాభభావంలోని శని ఉన్నా పర్వాలేదు. ఈ గురు చంద్ర బుధులు ఉండద్దు. ఏంటి స్మూత్ ప్లానెట్లు అవన్నీ. గురు చంద్ర బుధ శుక్రులు అంత లాభభావంలో వర్క్ చేయవు. ఇంకా వ్యవభావం, జోదాలలో లాసులు. నేను చెప్పాను కదా, ధర్మరాజు ఎవరో లాస్ అయిపోయి అడవులకి వెళ్ళిపోయాడని. పష్టమంలో గురు గురువు ఉంటే ద్రౌపదికి వస్త్రాభరణం జరిగింది. పష్టం భావంలో గురువు ఉంటే, పష్టం భావంలో అంటే నీకు కుజుడు ఉండాలి, రవి ఉండాలి, రాహు ఉండాలి, శని ఉండాలి, కేతు ఉండాలి. ఏంటి గురు బుధ చంద్రులు పనిచేయరు పష్టం భావంలో కూడా. ఉపచయ స్థానాల్లో ఎప్పుడూ కూడా పాపగ్రహాలు ఉండాలి. అది పాపస్థానాల్లో బాగా పాపగ్రహాలు బలంగా ఉండాలన్నమాట. శుభస్థానంలో శుభగ్రహాలు బాగుండాలి. శుభ శుభగ్రహాలంటే నైసారిక శుభులు, లగ్ లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి, ఏంటి ఇవి శుభగ్రహాలు మనిషి లగ్నానికి. ఈ శుభగ్రహాలు శుభస్థానాల్లో ఉండాలి, పాపగ్రహాలు పాపస్థానాల్లో ఉండాలి. అప్పుడే మనకి మంచి రిజల్ట్స్ వస్తాయన్నమాట. అది లాభభావంలో రాహు ఉంటే మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. లాభభావం అంటే ఉపచయస్థానం, రాహువు కుజుడు వీళ్ళుంటే మంచి ఫలితాలు వస్తుంటాయి. అక్కడ గురువు ఉండకూడదు. అలాగే వ్యవస్థానం అంటే జోదాలు, జోదాల్లో లాస్ అవ్వడం, మన ఖర్చులు, అందులో కూడా గురువు పనిచేయడు, బాగా విపరీతమైన లాస్ వచ్చేస్తుంటుంది. అది ఏదైనా ఉంటే వాట్సాప్ పెట్టండి. హరికృష్ణ ఆస్ట్రాలజర్ కాకినాడ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా రెమెడీస్ ఏమన్నా ఉంటే నా నా వాట్సాప్కి డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్ పెట్టి వాట్సాప్ చేస్తే రెమెడీస్ చెప్తాను నేను. ఈ నవగ్రహాలకి ఏ గ్రహం ఇబ్బంది పడుతుందో, ఏ గ్రహానికి జపదానాలు చేయాలో అన్నీ కూడా మీకు రెమెడీ చెప్తాను. మీకు ఓకే అనుకుంటే ఏంటి మీరు నాకు పర్సనల్ వాట్సాప్ ఫోన్పే చేసి వెయ్యి రూపాయలు ఫోన్పే చేస్తే ఎలాగా ఏంటి అనేది నేను చెప్పగలను. అది హరికృష్ణ ఆస్ట్రాలజర్ కాకినాడ. శ్రీ మాత్రే నమః.